ఈ మహాభారతం అనేది చాలా పెద్ద కథ. చాలా మంది చాలా విధాలుగా మొదలు పెడతారు. కానీ మన ఛానల్లో సరిగ్గా ప్రతీప అనే మహారాజు దగ్గర నుంచి మొదలు పెడదాం. ఇతనికి మొత్తం ముగ్గురు కొడుకులు. అందులో పెద్దవాడు దేవావి. అతనికి రాజ్యం అంటే గాని సిరి సంపదలు అంటే గాని ఎలాంటి ఆశ లేదు. అలాగే అతనికి స్వచ్ఛంద మరణం అనే వరం ఉంది కాబట్టి రాజ్యాన్ని వదిలేసి హిమాలయాలకు వెళ్ళిపోతారు. అక్కడ అతనికి అతి సుందరమైన శంబాల నగరం కనిపిస్తుంది. కల్కి భగవానుడు కూడా ఇక్కడే పుడతారు అని తెలుసుకున్న దేవావి అక్కడే కలియుగం చివరి వరకు ఉండాలని నిశ్చయించుకొని ఉండిపోతారు. ఇంకో రెండో కొడుకు పేరు బాహ్లికుడు. ఇతను చిన్నప్పటి నుంచే వాళ్ళ మేనమామ దగ్గర ఎక్కువ పెరగడం వల్ల అతనికి రాజ్యం గురించి కానీ రాచరికం గురించి కానీ ఏమాత్రం కూడా తెలియదు. అయితే అందులో చివరి అంటే మూడో కుమారుడే శంతనుడు. అతనే ఇంకా ప్రతీపుడికి ఆశగా మారాడు. అయితే ఒకరోజు ప్రతీపుడు గంగా నది తీరంలో ధ్యానం చేస్తుంటే గంగా అనే ఒక అమ్మాయి అతన్ని చూసి చాలా ఇష్టపడింది. ఈ గంగా అనే అమ్మాయి ఇంకెవరో కాదు, స్వయంగా గంగాదేవియే. వెంటనే గంగాదేవి వెళ్ళి నేరుగా అతని కుడి తొడపై కూర్చుంది. వెంటనే ప్రతీపుడు కళ్ళు తెరిచి చూస్తే ఒక అమ్మాయి తన తొడ మీద కూర్చొని ఉంది. ఎవరు నువ్వు అని అడిగితే, మిమ్మల్ని చూసినప్పటి నుంచే నేను ఇష్టపడ్డా, నన్ను పెళ్లి చేసుకోండి అని అడుగుతుంది. దానికి ప్రతీపుడు, అమ్మ నువ్వు తెలుసో తెలియక వచ్చిన కుడి తొడపై కూర్చున్నావు, అందుకు నువ్వు నా కూతురితో సమానం. అదే కానీ నువ్వు ఎడమ తొడపై కూర్చొని ఉంటే నువ్వు నా భార్యతో సమానం. కానీ ఇప్పుడు నిన్ను నేను కూతురుగా మాత్రమే చూడగలను అని చెప్తారు. అప్పుడు గంగామాత, మిమ్మల్ని కోరి వచ్చిన స్త్రీని కాదంటావా, ఇదేనా మీ ధర్మం మహారాజా అని అడిగితే దానికి ప్రతీపుడు, నిరాశ పడవద్దు, నాకు ఒక కొడుకు ఉన్నాడు, అతని పేరు శాంతనుడు, అచ్చం నా పోలికలతోనే ఉంటాడు, నేను అతన్ని నీ దగ్గరికి పంపిస్తాను, నువ్వు అతన్ని పెళ్లి చేసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొద్ది రోజుల తర్వాత గంగా నది తీరంలో శాంతనుడు గుర్రంపు స్వారీ చేస్తూ ఉంటాడు. అక్కడ గంగాదేవిని చూసి చాలా ఇష్టపడతాడు. చూడగానే వెళ్ళి పెళ్లి చేసుకోమంటాడు. అతన్ని చూడగానే గంగాదేవికి కూడా పెళ్లి చేసుకోవాలి అనిపిస్తుంది. కానీ గంగాదేవి పెళ్లి చేసుకునే ముందు ఒక షరతు పెడుతుంది. అదే, మనకి పెళ్ళైన తర్వాత నేను చెప్పిన మాటని కానీ నేను చేసే పనిని కానీ ప్రశ్నిస్తే ఆ క్షణమే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతా అని చెప్తారు. సరే అని ఆ షరతుకి ఒప్పుకొని శాంతనుడు పెళ్లి చేసుకుంటారు. కొన్ని రోజులకి వీళ్ళిద్దరికి ఒక కొడుకు పుడతాడు. ఆ ఆనందంలో శంతనుడు ఉండగా ఆ కొడుకుని గంగాదేవి నది తీరానికి తీసుకుని వెళ్లి నదిలో పడేస్తుంది. దానికి అతనికి కోపం వచ్చినా అప్పుడు ఇచ్చిన మాట వల్ల ఏమనలేకపోతారు. అలా ఏడుగురు సంతానం పుడతారు. కానీ వాళ్ళు పుట్టగానే వెళ్ళి నదిలో పడేస్తూ ఉంటారు. అయితే ఎనిమిదో సంతానం కూడా పుట్టగానే తనను కూడా నదిలో పడేయటానికి సిద్ధమవుతుంది గంగాదేవి. ఇంకా తన కోపాన్ని ఆపుకోలేక, నాకు వారసుడు కావాలి, నువ్వు మళ్ళీ ఇలా చేయటానికి వీలు లేదు గంగా అని చెప్పగానే గంగాదేవి, మీరు నాకు ఇచ్చిన మాటను తప్పారు, నేను చేసిన పనిని ప్రశ్నించారు, కాబట్టి నేను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నా. కానీ వారసుడు అని అంటున్నారు కాబట్టి ఈ పిల్లాన్ని ఒక పెద్ద యోధుని చేసి మీకే మళ్ళీ తిరిగి ఇచ్చేస్తా అని చెప్పి అక్కడి నుంచి పిల్లాన్ని పట్టుకొని గంగాదేవి వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గంగాదేవి అలా ఎందుకు చేశారు అని అనుకుంటూ ఉంటే, ఆ 8 మంది పిల్లలు ముందు జన్మలో వశిష్ఠుడి చేత శపించబడ్డారు. వచ్చే జన్మలో మనిషిలా పుట్టి మళ్ళీ మరణిస్తేనే వాళ్ళకి శాప విమోచనం కలుగుతుంది అని చెప్పారు. అందుకే గంగాదేవి వాళ్ళు పుట్టగానే వాళ్ళని చంపేసి వాళ్ళని శాప విముక్తుల్ని చేసేవారు. అంతే. అయితే అలా కొన్ని సంవత్సరాలు గడిచింది. హస్తినాపురంలో ఒక గ్రామం మీద అర్ధరాత్రి రాక్షస సైన్యం దాడి చేయటం మొదలు పెట్టారు. అక్కడ ఉండే ప్రజల్ని చిత్రహింసలు పెట్టి చంపుతున్నారు. అప్పుడు అక్కడ ఉండే ప్రజలు మమ్మల్ని కాపాడేవాడే లేడా, సరైన సమయానికి సంతల మహారాజు కూడా దగ్గరలో లేరు అని బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉండే చీకట్లో నుంచి కొన్ని బాణాలు వచ్చి కొంతమంది రాక్షసులకి తగిలాయి. అలా తగలగానే వాళ్ళు అక్కడికక్కడే చనిపోయారు. అలా ఎవరు ఆ బాణాలు ఎటు నుంచి వస్తున్నాయి ఇవన్నీ కనిపెట్టేసరికి సగం మంది రాక్షస సైన్యం చనిపోతారు. ఇక ఆ రాక్షస రాజు కోపం వస్తుంది. వెంటనే ఎవరు నువ్వు, చీకట్లో నుంచి బాణాలు వేయటం కాదు, నీకు ధైర్యం ఉంటే నా ముందుకు వచ్చి పోరాడు అని గట్టిగా అరుస్తారు. అప్పుడు ఆ చీకటి నుంచి ఒక 16 ఏళ్ల బాలుడు బయటకు వస్తారు. అతని కళ్ళు చూడటానికి చాలా ప్రకాశవంతంగా ఉన్నాయి. అతను చూడటానికి ఒక పెద్ద యోధుడిలా కనిపిస్తున్నాడు. ఆ రోజు అతను ఎంత గొప్పగా పోరాడాడు అంటే అంత ప్రమాదకరమైన రాక్షస సైన్యంలో ఉన్న ఒక్కరు కూడా అతన్ని ముట్టుకోలేకపోయారు. ఇంతలో సంతన మహారాజు అక్కడికి వస్తారు. అక్కడ ఈ వీరుణ్ణి చూసి, మా రాజ్యంలో మాకు తెలియకుండా ఎంత గొప్ప వీరుడు ఉన్నారా, అసలు ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగారు. వెంటనే అతను గాలిలోకి ఒక బాణాన్ని వదులుతారు. అది వెంటనే ఆ పక్కనే ఉన్న గంగా నది తీరం మీద పడి ఒక ఆనకట్టలా ఏర్పడి గంగా నది ప్రవాహాన్ని ఆపేస్తుంది. అది చూసి శాంతనుడు చాలా ఆశ్చర్యపడ్డాడు. ఎందుకంటే గంగా నది ప్రవాహాన్ని ఆపడం స్వయంగా దేవతల వల్ల కూడా అయ్యే పని కాదు, కానీ ఈ కుర్రాడు ఎలా ఆపాడు అని. ఇంతలో గంగామాత స్వయంగా ప్రత్యక్షమై, కొన్ని సంవత్సరాల ముందు మీకు మాట ఇచ్చా కదా మహారాజా, నీ కొడుకుని పెద్ద యోధుణ్ణి చేసి నీ దగ్గరకు పంపిస్తా అని. ఇగో నీ కొడుకు, పేరు దేవవ్రతుడు. స్వయంగా విష్ణుమూర్తి ఆరో అవతారమైన పరశురాముడి దగ్గర శిక్షణ తీసుకున్నాడు. ధర్మ ధర్మాలని తెలిసినవాడు. ఇక నుంచి అతడి కర్తవ్యం మిమ్మల్ని కాపాడటమే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే సంతన మహారాజు అతని కొడుకు తిరిగొచ్చిన ఆనందాన్ని తట్టుకోలేక వెంటనే అతన్ని పట్టుకొని రాజ్యానికి వెళ్లి యువరాజుగా పట్టాభిషేకం చేస్తారు. అయితే అంత బానే ఉంది అనే సమయంలో సంతన మహారాజు ఒకరోజు నది తీరంలో వెళ్తుంటే అక్కడ ఒక చేపల పట్టే జాలర కన్యను చూసి నచ్చి దగ్గరికి వెళ్ళి నీ పేరేంటి అని అడుగుతారు. ఆమె పేరు సత్యవతి అని చెప్తుంది. వెంటనే నన్ను పెళ్లి చేసుకొని రాజ్యానికి రాణిలా ఉంటావా అని అడుగుతారు. దానికి సత్యవతి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే రాణిగా ఎలా ఉండగలను, ఒకవేళ పిల్లలు పుడితే వాళ్ళు కూడా రాజులుగా ఎలా ఉండగలరు, ఎప్పుడు మీ కొడుకైన దేవవ్రతుడికి సేవలు చేసుకుంటూ బ్రతకాలి అంతే కదా, అంతటి కర్మ మాకు వద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ మాటలు అతనికి చాలా బాధ పెడతాయి. తిరిగి రాజ్యానికి వచ్చేస్తారు. తిరిగి రాజ్యానికి వచ్చేసినా ఆమె గురించి ఆలోచిస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు. ఇదంతా చూస్తున్న దేవవ్రతుడు అసలు ఏం జరిగింది అని మంత్రికి అడిగి అసలు విషయాన్ని తెలుసుకొని సత్యవతి దగ్గరికి దేవవ్రతుడు వెళ్తాడు. వెళ్ళి ఎంత అడిగినా సత్యవతి ఒప్పుకోకపోయేసరికి ఇంకా తప్పదు, అతని తండ్రి ఆనందం కోసం ఒక ప్రతిజ్ఞ చేస్తారు. ఆ ప్రతిజ్ఞ చేసినప్పుడు అతనికి తెలియదు ఆ ఒక్క ప్రతిజ్ఞ మహాభారతం అనే ఒక పెద్ద కథని సృష్టిస్తుంది అని. అదే, నేను నా జీవితాంతం హస్తినాపురానికి రాజుగా కాకుండా సేనాధిపతిగా కొనసాగుతా. అలాగే నాకు వారసులు లేకుండా జీవితాంతం బ్రహ్మచారిలా ఉంటాను. అలాగే హస్తినాపుర వంశాన్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. ఇంతలో ఇదంతా చూస్తున్న సంతన మహారాజు అతని కొడుకుని చూసి తండ్రి ఆనందం కోసం ఎంత త్యాగం చేసినందుకు అతనికి ఏదైనా ఒక కోరిక కోరుకోమంటాడు. దానికి దేవవ్రతుడు, నాకు ఒక్క వరాన్ని ఇవ్వండి మహారాజా, ఈ హస్తినాపురంలో ధర్మం అనేది గెలిచినంత వరకు నాకు చావు ఉండకుండా ఒక వరం ఇవ్వండి అని అడుగుతారు. వెంటనే సంతన మహారాజు, నీకు స్వచ్ఛంద మరణం అనే వరాన్ని ఇస్తున్నా. అందరికీ వాళ్ళ చావు ఎప్పుడు ఎలా వస్తుందో తెలీదు, కానీ నీకు మాత్రం నీ అంతట నువ్వు కోరుకుంటే తప్ప నీకు చావు రాదు, నువ్వు అమరుడిగా జీవిస్తావు అని దేవవ్రతుడికి వరం ఇస్తారు. ఆ వరాన్ని ఇచ్చిన తర్వాత ఇక్కడ నుంచి నిన్ను భీష్మ అనే పేరుతో అందరూ పిలుస్తారు అని చెప్తారు. ఇది ఇంత గొప్ప ప్రతిజ్ఞను భీష్ముడు చేశారు కాబట్టి మన తాతలు అందరూ మనకి భీష్మ ప్రతిజ్ఞ అంటే ఎంత గొప్పది అని మనకి ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అండ్ మహాభారతం దీనితోనే మొదలవుతుంది. ఇందులో అతిపెద్ద భాగం కురుక్షేత్ర యుద్ధం. ఇది ఒకటి కాదు, రెండు కాదు, చాలా సంఘటనల ఆధారంగా తీసుకొని జరిగినది. అండ్ దీనితో మన ఎపిసోడ్ 1 పూర్తవుతుంది. అండ్ తర్వాత ఏం జరిగింది, హస్తినాపురానికి వారసులు ఎలా వచ్చారు, ఇవన్నీ తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు మా సెకండ్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయాల్సిందే. ఇంతటి వరకు ఎపిసోడ్ని చూసారా అంటే ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుంది. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇది జస్ట్ ఫస్ట్ ఎపిసోడ్ మాత్రమే. ఇంకా చాలా క్యారెక్టర్స్ స్టోరీలోకి వెళ్తున్న కొద్దీ ఇంకా చాలా ఎమోషన్స్ మనకి తెలుస్తూ ఉంటాయి. అండ్ నిజంగా చెప్పాలంటే ఇప్పటి వరకు ప్రపంచంలో రాసిన అతి గొప్ప కథలలో మహాభారతం ఖచ్చితంగా ఉంటుంది. మీకు నోటిఫికేషన్ రావాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి.